శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. కన్యారాశిలో జన్మించిన వ్యక్తి జాతకపరంగా ఏ గ్రహం వల్ల గత జన్మలో ఏమి చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏమిటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు. కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు, పరాభవాలకు, కష్టాలకు, నష్టాలకు మూల కారణాలైన గ్రహాలను తెలుసుకుని వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మీ జాతకపరంగా 9 గ్రహాలకు సంబంధించిన గత జన్మ వివరాలు తెలియజేస్తాను. అయితే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలోని కొన్ని గ్రహాలు మాత్రమే పూర్వజన్మ సుకృత కర్మల్ని మనకు తెలియజేస్తాయి, వాటిని ప్రస్తుత జన్మలో అమలు చేస్తాయి. అయితే ఒక్కొక్క గ్రహం ఒక్కో విధమైన కర్మని అమలు చేస్తాయి. నేను చెప్పే 9 గ్రహ లక్షణాలలో మీ జాతకపరంగా ఏ గ్రహ లక్షణాలు మీరు అనుభవిస్తున్నారో అదే మీ గత జన్మ సుకృత కర్మ అని మీరు అర్థం చేసుకోవాలి. నేను చెప్పబోయే 9 గ్రహ లక్షణాలలో ఏ గ్రహ లక్షణాలు మీరు కలిగి ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశిలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ రాశిలో పుట్టడం జరుగుతుంది. మన జాతక చక్రంలోని నవగ్రహాలు మన గత జన్మ పాప కర్మ పుణ్యకర్మ ఫలితాలకు అనుగుణంగా ఉంటాయి. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఖచ్చితంగా ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని బట్టి ఈ నవగ్రహాలు వాటి స్థానాన్ని నిర్ణయించుకుంటాయి.
ఆ గ్రహాలు గత జన్మ కర్మలను ఈ జన్మలో అమలు చేస్తాయి. కన్యా రాశి వారు గత జన్మ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను. ఒక వ్యక్తి జాతకంలో వక్రగమనం చేస్తున్న గ్రహాలు అతని గత జన్మకు సంబంధించిన సంబంధాలను, సంఘటనలను సూచిస్తాయని తెలుసుకోవాలి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. అతడు లేక ఆమె గత జన్మలో తప్పనిసరిగా ఒక స్త్రీ అయి ఉంటుంది. ఇతరులకు సేవ చేసే ఒక నర్సుగా కానీ, ఒక సేవకురాలుగా కానీ, అసహాయులకు సహాయం చేసే సన్యాసిగా కానీ, ఇతరుల పట్ల అగౌరవంగా ప్రవర్తించటం వలన, కరువు వల్ల కానీ, తిండి లేకపోవటం వల్ల కానీ, అనారోగ్యం వల్ల కానీ ఈమె గత జన్మలో మరణం పొందినట్లుగా గ్రహించాలి. వీరి జన్మలో అద్భుతమైన మేధాశక్తి ఉన్నా తినడానికి ఉపయోగపడకపోవటం, అనర్గళంగా మాట్లాడలేకపోవటం, జ్ఞానం జ్ఞాపక శక్తి ఉండకపోవటం, వివాహంలో ఇబ్బందులు, అబద్ధాలు చెప్పడం, అలాగే కొందరు అప్పుడప్పుడు చేతివాటం చూపించేవారుగా ఉండటం, శ్వాస తీసుకోవటానికి నరాలకు సంబంధించిన ఇబ్బందులు వీరికి ఎక్కువగా ఉంటాయి. బుధుడు సూచించే స్థలాలను, వ్యక్తులను, రంగాలను గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో బుధుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాలలో విజయాలను ప్రసాదిస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి కుజగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. సోదరులు, స్నేహితులు, ఆయుధాలు, బలగం ఇవన్నీ మేషరాశి అధిపతి అయిన కుజుడు సూచిస్తాడు. గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని, బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో, వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో, తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి వినియోగించి ఉంటారో, తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను, స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ అవే బాధలు, ఇబ్బందులు జాతకుడు పడేలా చేస్తాడు. అలాగే కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీదగా కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూల స్థానంలో ఉంటూ జాతకునికి మంచి స్నేహితులను, సోదరులను అందించి కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయాన్ని ప్రసాదిస్తాడు. ఉదాహరణకు గత జన్మలో ఒక వ్యక్తి తమ స్నేహితులతో మంచిగా నడుచుకుని ఉంటే, వారికి కావలసిన సమయాల్లో సహాయాన్ని అందించి ఉంటే ఈ జన్మలో వారికి ఉన్న స్నేహితులు తమ కోసం ప్రాణాలైనా ఇవ్వటానికి రెడీగా ఉంటారు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కన్యా రాశి వారికి రాహుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. మామ, బావమరిది, పక్షులు, అందులోనూ ముఖ్యంగా కాకులు, చెత్తను సేకరించేవారు, ప్లంబర్లు, బాత్రూముల వలన శుభ్రం చేసేవారు, రోడ్డు ఊడ్చేవారు, మానసిక రుగ్మతలు ఉన్నవారు, వీరిని రాహు సూచిస్తాడు. డ్రగ్స్ లాంటి స్మగ్లింగ్ దందాలు, లాటరీలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, గుర్ర పందాలు లాంటి వాటి మీద బెట్టింగ్లు, ఇవన్నీ కూడా రాహు సూచిస్తాడు. రాహు సూచించే ఇక్కడ చెప్పబడిన వ్యక్తుల మీద గత జన్మలో ఎవరైతే చెడు కర్మలు చేసి ఉంటారో వారికి ఈ జన్మలో రాహు ప్రతికూల స్థానంలో ఉంటూ ఇబ్బందులకు గురి చేస్తాడు. గత జన్మలో రాహు సూచించే వారి పట్ల మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో అలాంటి జాతకులకు ఎంతో సహకారాన్ని అందించే అత్తమామలు దొరకటం, హఠాత్తుగా లాటరీల ద్వారా కానీ లేదా స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా కానీ పెద్ద మొత్తంలో డబ్బు దొరకడం జరుగుతుంది. కన్యా రాశికి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి ఈ జన్మలో భూములకు సంబంధించిన తగాదాలు కానీ, పన్నుల రూపంలో ఇబ్బందులు, మధ్యవర్తుల వలన నష్టపోవటం, తన ప్రేయసి లేదా ప్రియుని పట్ల కానీ, భార్య లేదా భర్త పట్ల కానీ, మొత్తానికి స్త్రీల పట్ల ఎలా అయితే నడుచుకుని ఉంటాడో దాని ఆధారంగానే ఈ జన్మలో మనకు శుక్రబలం నిర్ణయించబడి ఉంటుంది. ఈ జన్మలో శుక్రుడు ప్రతికూల స్థానంలో ఉంటూ అదే విధమైన మోసాలు, బాధలు జాతకునికి కలిగేలా చేస్తాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నట్లయితే ప్రభుత్వపరంగా కలిసి రావడం లేదా భార్య లేదా భర్త వల్ల కలిసి రావడం జరుగుతాయి. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. రాజకీయ నాయకులుగా, కొన్ని సంస్థలకు అధినేతలుగా కానీ, మీరు మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ, లేదా సినీ రంగంలో కానీ ఉండటం జరుగుతుంది. కానీ రాణింపు ఉండదు. వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ, గుండెకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు. ఒక వ్యక్తి గత జన్మలో తన తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావడం, లేదా ఈ జన్మలో తన తండ్రికి జాతకుడు దూరం అవ్వడం, రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం, లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవడం, లేదా కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధలకు గురి కావడం లాంటివి జరుగుతాయి. అదేవిధంగా గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధాలుగా అయినా ప్రభుత్వాన్ని మోసగించి ఉంటే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది. అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్షను అనుభవిస్తారు. అదేవిధంగా సూర్యునికి సంబంధించిన అన్ని రంగాల్లో గత జన్మలో చేసిన పాప ఫలితాలకు ఈ జన్మలో రవిగ్రహ వ్యతిరేకత వలన ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరికి కుటుంబం అన్నా వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది. వారి కోసం త్యాగం చేస్తారు. కానీ వారు వీరిని, వీరి త్యాగాన్ని గుర్తించరు. అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది. అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు వీరికి పడవు. వీరి మనసుకు సంబంధించి కానీ, వీరు గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కానీ, భర్త వల్ల కానీ, పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురి అవుతూ ఉంటారు. ఈ జన్మలో వీరు ఎప్పుడూ ఏదో ఒక అంతుపట్టని మానసిక వేదనకు గురి అవుతారు. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి గురుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలను తెలుసుకుందాం. వీళ్లకు చదువు సరిగా రాకపోవటం, తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం, శుభకార్యాలు ఆగిపోతూ ఉండడం, రాజకీయాల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవడం, పుత్ర సంతతి లేకపోవడం జరుగుతుంది. గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది. లేదంటే చెడు కర్మని అనుభవించాల్సిందే. ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి శనిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. వీరు రాజకీయ నాయకులుగా కానీ, సంఘ సంస్కర్తలుగా కానీ, ప్రయోగాలు చేసే వ్యక్తిగా కానీ ఈ జన్మలో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కింద వారి చేతుల్లో మోసపోవడం, అవమానాలు పాలు కావటం, చేసే పనులు లేట్ అవ్వడం, ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడటం, సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం, కుటుంబం కోసం ఆధారపడటం, ఏమీ చేయలేము అని నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం, నిరంతరం శ్రమిస్తూనే ఉండటం, నిద్రలో కలల వలన ఉలిక్కిపడి లేవటం, ఆధ్యాత్మిక లక్షణాలు, అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి కలిగి ఉండటం. ఈ వ్యక్తులకు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శని వారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటా విజయం కలిగేలా చేస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి కేతు గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం.
పుత్రులను, శిష్యులను, అనాథలను, కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు. మర్మశాస్త్రాన్ని, క్షుద్ర విద్యలను కూడా కేతువే సూచిస్తాడు. కేతువు ఆధిపత్యం వహించే రంగాలలో లేదంటే వ్యక్తులకు కానీ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ తగిన ఫలితాలను అనుభవించేలా చేస్తాడు. జాతకులు గత జన్మలో కేతువుకి సంబంధించిన వ్యక్తులకు మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో తమ జీవితంలో అత్యున్నత విజయాలను అందిస్తాడు. అదే ఒకవేళ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి అయితే ఈ జన్మలో తీవ్ర అపజయాలు, పేరు ప్రతిష్టల భంగం, కోర్టు కేసులు, సమస్యలు, వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. కేతువు యొక్క వ్యతిరేక స్థానం వల్ల జాతకునికి మానసిక ఆందోళనలు, మానసిక రుగ్మతలు, నిర్ణయాలు తీసుకోవడంలో లోపం, కనిపెట్టలేని వ్యాధుల్లాంటివి వస్తాయి. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మన జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా లేదా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు.